హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? ఈరోజు నేను chole poori చేద్దాం అనుకున్నాను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి. సో అందుకని ముందు నైటే శనగలు నానబెట్టుకున్నాను. అవి మార్నింగ్ లేచి కుక్కర్లో వేసుకున్నాను. ఆ కుక్కర్ విజిల్ వచ్చి అవి ఉడికేలోపు కర్రీకి ప్రిపరేషన్ చేసుకుందామని చెప్పేసి ఇక్కడ నేను ఆనియన్, టమాటో కావాల్సినవన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను చాలా సింపుల్గానే చేస్తున్నాను, స్పెషల్గా అయితే ఏమీ చేయట్లేదు. చాలా సింపుల్గా అందరూ చేసేలా చేస్తున్నాను. Just onion, tomato, green chilli, కొంచెం అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ పెట్టుకుంటున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం స్టోర్ చేసుకున్న దానికన్నా ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి కట్ చేసుకుని ఇలాంటి కర్రీస్కి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే నేను కూడా అలాగే వేసుకుంటాను ఎక్కువ. నా దగ్గర కొంచెమే చేసి పెట్టుకుంటాను ఎమర్జెన్సీ కానీ. సో అవన్నీ బాయిల్ అయ్యేలోపు ఇక్కడ నేను ఈ విధంగా మిక్సీ చేసుకున్నాను. కుక్కర్ విజిల్స్ వచ్చి బాయిల్ అయిపోయాక కుక్కర్ పక్కన పెట్టుకున్నాను. ఇంక ఈ లోపు వచ్చిన మూగుడు పెట్టేసుకొని దాంట్లో ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసిన, టూ టేబుల్ స్పూన్స్. గరిటె మీకు చూడడానికి అలా ఉంది కానీ చాలా చిన్న గరిటె, ఆయిల్ గరిటె. ఇంకా రెస్ట్ ఆయిల్లో గరం మసాలా కావాల్సినవన్నీ వేసేసుకొని లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. బేసిక్గా ఎక్కువ నేను లంచ్కి చేస్తాను, బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ చేయను. కానీ అసలు ఆప్షన్స్ ఏమీ లేవు. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి అన్నీ అయిపోయాయి. అవన్నీ అయిపోవడం వల్ల ఇంకా గబగబా ఇంకా chole poori చేస్తే అయిపోతుందని చెప్పేసి ముందు రోజు నైట్ నేను కొన్ని శనగలు నానబెట్టుకొని చేస్తున్నాను అనమాట. బేసిక్గా అయితే అసలు ఆయిల్ ఫుడ్ అనేది మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అసలు తీసుకోము. చాలా రేర్గా బోండా అనేది చేస్తాను తప్ప ఇలా పూరి అయితే అస్సలే చేయను. అందులో వర్కింగ్ డేస్ అసలే చేయను. కాకపోతే మా పాపకు హాలిడేస్ కాబట్టి తను కూడా పూరి అని అడిగిందని చేశాను. సో ఇలాగ ఇవన్నీ మిక్సీ పట్టుకొని వేసుకున్నవన్నీ వేసుకొని బాగా పచ్చివాసన అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత కావాల్సినంత టేస్ట్ సరిపడా సాల్టు, పసుపు, కారం, నెక్స్ట్ వచ్చేసి ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా. ఇక్కడ నేను కర్రీ అంతా అయిపో చేస్తూ ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసేసి త్రీ ఫోర్త్ ప్రాసెస్ అంతా అయిపోయాక అప్పుడు నేను రియలైజ్ అయింది ఏంటంటే ఇంట్లో chole masala లేదని. అందుకోసమని జస్ట్ గరం మసాలాతో అడ్జస్ట్ అయిపోయాను అనమాట. కానీ chole masala లేకపోయినా కూడా మనం గరం మసాలా వేసి చేసుకున్నా చాలా టేస్టీగా ఉంది. సేమ్ అదే ఫ్లేవర్ ఉంది. ఎందుకంటే మనకి టమాటాలో పులుపు ఉంటుంది కాబట్టి ఆమ్చూర్ పౌడరు అలాంటి ఫ్లేవర్స్ లేకపోయినా కూడా చాలా బాగుంది కర్రీ. సో సింపుల్గా అయిపోతుందని చెప్పేసి గరం మసాలాతో చేసేసుకుని ఇంకా అప్పుడు మనం ఆన్లైన్లో ఆర్డర్ బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టినా కూడా అది వచ్చేలోపు టైం వేస్ట్ చేయడం ఎందుకులే అని ఇంకా ఈ విధంగా చేసే గరం మసాలాతో అడ్జస్ట్ అయిపోయా. ఇలా కర్రీ అయిపోతుంది కదా అని. సో ఇలాగ ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కంపల్సరీగా కసూరి మేతి అయితే వేసుకోండి. టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది, నెక్స్ట్ లెవెల్ అనమాట.
ఇలాగా అన్ని మీరు ఎంతమంది చేస్తారు? నేను ఇక్కడ శనగలు ఉడికించిన వా వాటర్తోనే ఈ జార్ అంతా నీట్గా కడుగుతున్నాను అనమాట. మీరు కూడా ఇలా కడు కడుగుతారా జార్ని? అలా కడుక్కుంటే వేస్ట్ అనేది అస్సలు ఉండదు. మంచిగా జార్ అంతా క్లీన్ అయిపోతుంది. వాటర్ కూడా చాలా హెల్దీ కదా, శనగలు ఉడకపెట్టిన వాటరు అవి వేస్ట్ చేయకుండా ఈ విధంగా చేసేస్తున్నాను. బేసిక్గా నేను ఎప్పుడు కర్రీలోనే వేసేస్తాను శనగలు ఉడకపెట్టిన వాటరు, ఎందుకంటే మనం మంచి వాటర్తోనే ఉడకపెడతాం కాబట్టి అవి కర్రీలో వేసేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఆ వాటర్ వేయడం వల్ల. ఒకవేళ నేను కర్రీలో వేయలేదు అంటే రసంలో కానీ సాంబార్ కానీ ఇలాంటి వాటిల్లో అయినా సరే ఆ వాటర్ వేసేస్తా. శనగపప్పు వాటర్ అయినా, పెసరపప్పు ఉడికించిన వాటర్ అయినా, ఇలా ఏ ఉడికించిన పప్పులు ఉడికించిన వాటర్ ఏదైనా సరే వేస్తాను. ఇలా కర్రీ చేస్తూ ఒక పక్కనే జావ కోసం హాట్ వాటర్ అనేది స్టవ్ మీద పెట్టేశాను. ఇక్కడ నేను రెగ్యులర్గా మేము మా ఇంట్లో మిల్లెట్స్ మిక్స్డ్ మిల్లెట్స్తోని నేను జావ చేస్తాను అనమాట. ఓన్లీ రాగులే కాకుండా జొన్నలు, సజ్జలు, నెక్స్ట్ వచ్చేసి బార్లీ, సగ్గుబియ్యం ఇవన్నీతో కలిపి నేను జావ చేస్తాను. ఇవన్నీ నేను పిండి చేసుకొని పెట్టుకుంటాను అన్నమాట. ఇవన్నీ పిండి చేసుకుని పెట్టుకొని జావ తాగుతాం రోజు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ హెవీగా తింటే ఇంకా లంచ్ అనేది స్కిప్ చేస్తాము. ఈ పూరి ఇలాంటివి, పూరి అండ్ చోలే కర్రీ అనేది చాలా హెవీ కాబట్టి మేము లంచ్ అనేది స్కిప్ చేస్తాం. సో కర్రీ అయిపోయాక పక్కన పెట్టేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ ఇక్కడ పూరీలు ఒత్తుదామని ఫ్యాన్ దగ్గర కూర్చొని ఒత్తుతున్నా. బేసిక్గా అయితే స్టవ్ దగ్గర ఒత్తేస్తా. ఈ వేడి తట్టుకోలేక ఇంకా ఫ్యాన్ దగ్గర వచ్చి ఒత్తుదామని కూర్చున్నా టేబుల్ మీద. ఈ పూరీలన్నీ ఒత్తడం అయ్యేలోపు ఆయిల్ రెడీ అయిపోతుంది, వేడి అయిపోతుంది కాబట్టి పూరీలు ఒత్తేస్తున్నా. జస్ట్ నేను ఎక్కువ అయితే చేయట్లేదు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కదా, just per head two two or three అనేలాగా చేస్తున్నాను. అందరూ పిండితోని పూరి ఒత్తితే ఆయిల్ పాడవుతుంది అంటారు, కానీ నాకు ఎప్పుడు అలాగేం అవ్వదు. నాకు ఆయిల్తో అసలు ఒత్తడం రాదు. ప్లస్ పిండితో మనం పూరి ఒత్తినా సరే ఆయిల్ వేసే ముందు ఒక్కసారి దులుపుకొని వేసేసుకుంటే ఆయిల్ ఏం పాడవదు. ఇక్కడ నేను పూరీలన్నీ ఒత్తేలోపు ఆయిల్ కూడా హీట్ అయిపోయింది. సో ఇక్కడ నేను వన్ బై వన్ పూరీలన్నీ ఒకేసారి ఫ్రై చేసేసుకుంటున్నా. నాకు ఎందుకో పూరీలు కానీ ఏదైనా సరే food item taste important, shape కన్నా చూడడం కన్నా కడుపుకు తినడానికి బాగుండాలనిపించాలి. ఆ తర్వాత నా పని అంతా అయిపోయి ఫ్రెష్ అయిపోయాక ఆవకాయ పెట్టి త్రీ డేస్ అయిందనమాట. అండ్ సో థర్డ్ డే ఒకసారి కలపాలి కాబట్టి ఒకసారి బాగా కలిపేసాను. అలాగే కలిపేసి కొంచెం టేస్ట్ కోసం జార్లో కూడా తీసుకున్నాం, ఎందుకంటే కొత్త ఆవకాయ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది కదా. మనం తర్వాత ఒక వన్ మంత్ తర్వాత తిన్నా సరే ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ రాదు, పెట్టిన వన్ వీక్లో తింటేనే బాగుంటుంది కదా. నాకైతే చాలా ఇష్టం వేడివేడి అన్నంలోని ఆవకాయ వేసుకొని నెయ్యి వేసుకొని ఒక పచ్చి ఉల్లిపాయ ముక్క పెట్టుకొని తింటే అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఆవకాయ అన్నంలో కొంచెం గడ్డ పెరుగు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టమో నాకు కమెంట్స్ చెప్ కమెంట్స్లో చెప్పండి.
సో కొంచెం నా అంతా వేసేసుకొని ఉప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. సో జార్ అంతా నీట్గా క్లీన్ చేసేసుకుంటున్నా. పొడి క్లాత్ నీట్గా ఉన్న క్లాత్ తీసుకొని ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత నాకు కొంచెం ఆయిల్ తక్కువ అనిపించి ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని యాజ్ యూజువల్ మళ్ళీ అంతా క్లీన్ చేసుకొని వాసన కట్టేసాను అనమాట. ఒక మంచి క్లాత్ పెట్టేసి ఇలా వాసన కట్టడం వల్ల మనకి ఆవకాయ పాడవకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. ఆ తర్వాత ఈవినింగ్ వచ్చేసి నేను బాల్కనీలో ఉన్న బట్టలను తీసేసాను. మా పాపకు వచ్చేసి ఒక మగ్గు ఇచ్చి ఇక్కడ నేను గోడ మీద పెట్టిన క్లిప్స్ అన్నీ తీసి ఆ మగ్గులో వేయమని చెప్పాను. పిల్లలతో మనం స్పెషల్గా టైం అనేది స్పెండ్ చేయాల్సిన అవసరం లేదు. మనం చేసే పనిలో వాళ్ళని ఇన్వాల్వ్ చేసుకొని చిన్న చిన్న పనులు చేయిస్తుంటే వాళ్ళే చేసేస్తారు. సో తర్వాత వచ్చేసి మేము టెన్ డేస్ వెకేషన్కి వెళ్ళినప్పుడు నా మొక్కలన్నీ చచ్చిపోయాయి అనమాట. వాటర్ లేక అన్నీ ఎండిపోయి చచ్చిపోయాయి. సో ఇంకా ఈరోజు ఈ మొక్కలు కూడా అన్నీ తీసేద్దాము, తీసేసి వర్షాలు స్టార్ట్ అయ్యాక కొత్త మొక్కలు తెచ్చి వేసుకుందామని చెప్పేసి ఇవన్నీ క్లీన్ చేద్దాం అనుకుంటున్నా. ఇలా మా పాప కూడా వచ్చి నాతోటి బాల్కనీలోనే ఏదో ఒకటి యాక్టివిటీ చేస్తుంది. ఆ మొక్కలు తీస్తుంటే నన్ను క్వశ్చన్స్ అడుగుతుంది, ఇదెందుకు తీస్తున్నావు అదెందుకు తీస్తున్నావు అని. సో చెప్పాను అనమాట, మనం ఊరు వెళ్ళినప్పుడు వాటర్ లేవు కదా, అవన్నీ డ్రై అయిపోయాయి, అందుకే అవన్నీ తీస్తున్నా అని చెప్పాను. ఈలోపు నేను వీడియో తీస్తాను మమ్మీ, నువ్వు అవన్నీ తీయని చెప్పింది. సో తనకి ఆ మొబైల్ ఇచ్చేసి నేను అవన్నీ తీసేస్తున్నాను. మార్నింగే పాట్స్కి వాటర్ మొత్తం పోసి అంతా నానబెట్టాను. సో ఈజీగా వచ్చేస్తాయి కదా. సో ఫైనల్గా అన్నీ తీసేసాను. ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే ఆ కింద మట్టి అంతా పడింది కదా బాల్కనీలోని, అదంతా నీట్గా క్లీన్ చేసేసి వాష్ చేయాలి. ఇంకా అవన్నీ కూడా క్లీన్ చేసి వాష్ చేసేసా. అంతా వాష్ చేసాక ఫైనల్గా ఇలాగుంది. ఇంతేనండి ఇవాళకి నా vlog ఇంతే. మీకు నచ్చితే నచ్చిందని, నచ్చకపోతే లేదని ఒక కమెంట్ చేయండి.